Hi friends, welcome to my channel. Lakshmidevi అమ్మవారి కాసుతో నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి ఎంతో ఈజీగా. అందుకు ముందుగా ఫిష్ వైర్ని తీసుకోవాలి. వైర్కి ముందుగా ట్వంటీ ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ట్వంటీ ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి చివర్లో. అలా తీసుకున్న తర్వాత ఆ చివర్లో ఉన్న వైర్కి ఈ చివర్లో ఉన్న వైర్కి రెండు మూడు మూడులు వేసుకోవాలి. బీడ్స్ అటు సైడ్ పోకుండా మెల్లగా అటు సైడు ఇటు సైడ్ వైర్కి రెండు మూడు మూడులు వేసుకోవాలి. ఈ నల్లపూసల దండని ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి, తొందరగా అయిపోతుంది. సింపుల్గా డైలీ వేర్కి బాగుంటుంది నల్లపూసల దండని. ఇలా వైర్ని ముడి వేసుకున్న తర్వాత రెండు వైర్లని కట్ చేసుకోవాలి. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి కాసు మధ్యలో వచ్చేటట్టుగా ఇలా బీడ్స్ తీసుకోవాలి చుట్టూ. ఇక్కడ వైర్కి వేడి తగిలించాలి. వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నైలాన్ థ్రెడ్ని తీసుకోవాలి. మనం ఇందాక వైర్ని ముడి వేసుకున్న ఫస్ట్లో నుంచి గోల్డెన్ బీడ్స్ సిక్స్ వదిలి సెవెంత్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో కొద్దిగా ఉన్న దారాన్ని అక్కడే బీడ్స్ మధ్యలో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం ముడి వేసుకోవాలి. అలానే రెండు మూడు ముడులు వేసుకోవాలి. అక్కడే బీడ్స్ మధ్యలో నుంచి దారంలో నుంచి దారం ముడి వేసుకుంటే కనబడకుండా ఉంటుంది కదండి, అందుకే అక్కడే బీడ్స్ మధ్యలో దారాన్ని ముడి వేసుకోవాలి. ఇలా అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దారానికి one black crystal bead, one golden bead, one black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇందాక మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే ఇక్కడ పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. ఇక్కడ దారాలను మనం వైర్కి తీసుకున్నాం కదండి, అందుకే నీడిల్ తీసుకునేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉంది. మళ్ళీ దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పైనే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఆ గోల్డెన్ బీడ్ పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా black crystal beads, golden beads చుట్టూ ఇలా పెండెంట్ కింద తీసుకుంటూ రావాలి చుట్టూ.
ఇక్కడ చివర్లో కూడా one black crystal bead, one golden bead తీసుకున్న తర్వాత పక్కకి చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పైనే చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకి చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా సిక్స్ గోల్డెన్ బీడ్స్ని వదలాలి పై నుంచి వరుసలో. పెండెంట్ ఇలా రెడీ అయిన తర్వాత దారాన్ని ఇక్కడే దారానికి పైన చూసిన గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అక్కడే బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇక్కడ పెండెంట్కి చివరి వరుసలో అంటే కింది వరుసలో total black crystal beads twelve వస్తాయండి. బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ కింద లెవెన్ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియో చూసిన తర్వాత ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారాలను ముడి వేసుకున్న దగ్గర దారం కనబడకుండా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించాలి. దారం కనబడకుండా ఉంటుంది. సేమ్ ఇలాంటిదే మరొక పెండెంట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. టూ లేయర్స్ థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా రెండు వరుసల దారాలని ఎక్కువ లెంత్లోనే తీసుకోండి. అలా రెండు వరుసల దారాలకి కలిపి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఆ తర్వాత ఆ రెండు దారాలను వేరు చేసి ఒక దారానికి ఫైవ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇంకో దారానికి ఫైవ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇప్పుడు రెండు దారాలకు కలిపి ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్లో నుంచి దారాలని తీసుకోవాలి. రెండు దారాలను కలిపి దారాలు అక్కడ సైడు ఇక్కడ సైడు సేమ్ లెంత్లో ఉండేటట్టు చూసుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ రెండు దారాలలో ఒక దారానికి ముందుగా ఫైవ్ బ్లాక్ బీడ్స్, ఇంకో దారానికి ఫైవ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలకు కలిపి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి.
ఇప్పుడు రెండు దారాలు ఉన్నాయి కదండి, ఒక దారానికి నీడిల్ని తీసుకోవాలి. ఫస్ట్ రెండు దారాలకి నీడిల్స్ని తీసుకోవాలి. ఒక దారానికి one golden bead, three black beads తీసుకోవాలి ఒక సైడు. మరొక సైడు వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఈ వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న దారాన్ని అటు సైడ్ చూసిన త్రీ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఈ వన్ గోల్డెన్ బీడ్ దారాన్ని ఆ త్రీ బ్లాక్ బీడ్స్లో నుంచి పైకి తీసుకోవాలి అటు సైడ్ ఉన్న దారానికి. మళ్ళీ సేమ్ అదే మాదిరిగా ఒక దారానికి one golden bead, three black beads తీసుకోవాలి. మళ్ళీ అటు సైడ్ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న దారాన్ని ఇటు సైడ్ దారానికి తీసుకున్న త్రీ బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, ఆ త్రీ బ్లాక్ బీడ్స్లో నుంచి ఆ దారాన్ని పైకి తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే సేమ్ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి, త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్నాం కదా, ఆ వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న దారాన్ని అటు సైడ్ తీసుకున్న దారానికి త్రీ బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, ఆ త్రీ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి, ఇటు సైడ్ ఉన్న దారాన్ని. సేమ్ అదే మాదిరిగా తీసుకుంటూ రావాలి. ఏ దారానికి ఒక వన్ బీడ్ తీసుకున్నా అటు సైడ్ ఫోర్ బీడ్స్, ఏ దారాలకు తీసుకున్నా లాస్ట్లో ఈక్వల్ లెంత్లో ఉంటాయండి రెండు దారాలు. ఏ దారాలకైనా తీసుకోవచ్చు, వన్ బీడ్నైనా తీసుకోవచ్చు, ఫోర్ బీడ్స్ అయినా ఇటు ఇటు సైడ్ అయినా తీసుకోవచ్చు, అటు సైడ్ అయినా తీసుకోవచ్చు. దారాలు సేమ్ లెంత్లోనే వస్తాయి. ఇలా బ్లాక్ బీడ్స్ లైన్స్ ఫిఫ్టీన్ రావాలండి. అలా ఫిఫ్టీన్ లైన్స్ వచ్చిన తర్వాత ఇటు సైడ్ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి, అటు సైడ్ దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అంటే ఇక్కడ బ్లాక్ బీడ్స్ తీసుకోవడం లేదు. ఇక్కడ వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న దారాన్ని అటు సైడ్ తీసుకున్న ఫోర్ గోల్డెన్ బీడ్స్ ఉంటాయి కదండి, అందులో త్రీ బ్లా త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇటు ఇటు సైడ్ ఉన్న దారాన్ని అటు సైడ్ అటు సైడ్ బీడ్స్లో నుంచి పైకి తీసుకోవాలి.
మళ్ళీ దారానికి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అటు సైడ్ ఉన్న దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఆ వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న దారాన్ని ఇటు సైడ్ ఉన్న త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి పైకి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. గోల్డెన్ బీడ్స్ లైన్స్ మొత్తం ఫైవ్ రావాలి. మీరు నల్లపూసల దండని రెడీ చేసుకునేటప్పుడు దారాన్ని కొద్దిగా ఎక్కువ లెంత్లోనే తీసుకోండి. నాకు దారం సరిపోలేదండి, మధ్యలో తీసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఇంతకుముందు మాదిరిగానే ఇక్కడ బ్లాక్ బీడ్స్ లైన్స్ రావాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Same fifteen lines black beads design వచ్చిన తర్వాత మళ్ళీ గోల్డెన్ బీడ్స్ డిజైన్ రావాలి. ఇక్కడ నాకు దారం సరిపోలేదండి, అంటే షార్ట్ నల్లపూసల దండ కంటే ఇది లాంగ్ నల్లపూసల దండకి బాగుంటుందని మళ్ళీ దారాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ బీడ్స్ పక్కకే దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా దారానికి బీడ్స్ బీడ్స్ పక్కకు దారం ఉంటుంది కదండి, ఆ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. రెండు దారాలని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దారాన్ని అటు సైడ్ నీడిల్ ఇటు సైడ్ నీడిల్ ఎక్కించుకున్న తర్వాత ఈ త్రీ బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదండి చివర్లో, ఆ త్రీ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇలా దారం మధ్యలో అయిపోతే ఇలా దారాన్ని మళ్ళీ తీసుకోవచ్చండి. ఇప్పుడు అటు సైడ్ నీడిల్ ఇటు సైడ్ నీడిల్ ఉండేటట్టు చూసుకోవాలి.
రెండు దారాల్లో ఒక దారానికి one golden bead, three black beads, అటు సైడ్ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. వన్ గోల్డెన్ బీడ్ తీసుకున్న లైన్ని ఇటు సైడ్ లైన్కి త్రీ బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదండి, ఆ త్రీ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా తీసుకుంటూ రావాలి బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్. నల్ల పూసల దండ మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా ఉందండి. బ్లాక్ బీడ్స్ లైన్స్ ఫైవ్ ఉంటాయి కదా, అవి ఫోర్ టైమ్స్ రావాలి. ఇక్కడ చివరిలో మాత్రం బ్లాక్ బీడ్స్ లైన్స్ ఎక్కువ వచ్చాయండి, ఫిఫ్టీన్ కంటే. వెనక సైడు ఎక్కువ తీసుకున్నాను, గోల్డెన్ బీడ్స్ తీసుకోలేదు ఇంకా. ఇక్కడ చివర్లో దారాన్ని బ్లాక్ బీడ్స్ మధ్యలో దారం ఉంటుంది కదండి చివర్లో, ఆ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఈ లాంగ్ నల్ల పూసల దండకి రింగ్స్ ఏం అవసరం లేదండి. ఆ దారాలను అటు సైడ్ దారాలను ఇటు సైడ్ దారాలను కలిపి ముడి వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ రింగ్స్ తీసుకున్నాను. షార్ట్ నల్ల పూసల దండ అయితే రింగ్స్ అవసరం, కానీ లాంగ్ నల్ల పూసల దండకి ఏం అవసరం లేదండి. మీరు ఆ దారాలకు ఈ దారాలకు కలిపి ముడి వేసుకోండి. ఇలా లాంగ్ నల్ల పూసల దండ, ఈ డిజైన్కి లాంగ్ నల్ల పూసల దండని బాగుంటుందని ఇలా లాంగ్ చైన్ చేశానండి. ఇక్కడ రింగుని తీసుకుంటున్నాను. రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి. ఎంతో బాగా వచ్చిందండి ఈ నల్ల పూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మెడ నిండుగా అందంగా ఉంటుంది. ఎవరికైనా, చిన్న ఏజ్ వాళ్ళకైనా పెద్ద ఏజ్ వాళ్ళకైనా అందరికీ సెట్ అవుతుందండి ఈ నల్ల పూసల దండ. ఇక్కడ మనం ముడి వేసుకున్న దగ్గర కొద్దిగా దారాలు కనిపిస్తే కొద్దిగా కట్ చేసుకొని అక్కడే దారాలకి ఫేవాన్ని అతికించాలండి. కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. వెనక సైడ్ ఇలా అతికిస్తే ఏం కనబడదు కదండి, ఏం కన్ పైకి ఏం కనపడదు. ఎక్కడెక్కడైతే ముడి వేసుకున్నామో అక్కడక్కడ ఫేవాన్ని అతికించాలి. లాంగ్ లెంత్లో దారం తీసుకుంటే ఇది కూడా అవసరం ఉండదు, మధ్యలో ముడి వేసుకోవడం. ఇక్కడ చివర్లో కూడా దారాలను అతికించాలి ఫేవాన్తో. ఎంతో బాగుందండి ఈ డిజైన్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని.
లక్ష్మీదేవి కాసులతో మంగళసూత్రాల డిజైన్లో మంచి డిజైనర్ నల్లపూసల దండని మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్లపూసల దండని. మెడ నిండుగా అందంగా ఉంటారు, ఎవరు ఎవరు వేసుకున్నా అందంగా ఉంటారు. ఇది గోల్డ్లో అయినా తక్కువ వెయిట్లో అవుతుందండి. బీడ్స్ ఓన్లీ బీడ్సే కదా, బీడ్స్ రెండు కాసులు వాటితో రెడీ చేసుకోవచ్చు. మీకు వీలైతే గోల్డ్లో అయినా చేసుకోవచ్చండి. ఈ డిజైన్ బాగుంది, తక్కువ వెయిట్లో అయిపోతుంది ఈ నల్లపూసల దండ. మీకు ఈ నల్లపూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.